Hi friends, YouTube లో ఇది వరకు మనకి ఏదైనా ఒక వీడియో నచ్చితే ఆ వీడియోకి మనం లైక్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు లైక్ తో పాటు ఇంకొక స్టెప్ ముందుకెళ్ళి మీ అభిమాన యూట్యూబర్ కి మీరు సపోర్ట్ చేయొచ్చని తెలుసా? ఎస్, యూట్యూబ్ అయితే ఒక కొత్త ఫ్యూచర్ ని యాక్టివేట్ చేయడం జరిగింది. దాని పేరే హైప్. hype feature అంటే ఏంటి? hype feature మన వీడియోస్ కి కూడా రావాలి అంటే ఎలిజిబిలిటీ ఏంటి? ఫ్యాన్స్ కి hype feature వల్ల యూజెస్ ఏంటి? యూట్యూబ్ క్రియేటర్స్ దీన్ని ఎలా యూజ్ చేయాలి? ఇలా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Welcome to our channel Jyothi Nandyal. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీ అందరికి యూజ్ అవుతున్నట్లయితే మన ఛానల్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి మీరు హైప్ కూడా చేయండి. లేట్ చేయకుండా టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. సుత్తి లేకుండా సూటిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా మంది యూట్యూబ్ క్రియేటర్స్ మా వీడియోస్ కి రీచ్ లేదు, మా వీడియోస్ కి వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. ఎవరైతే ఇలా బాధపడుతూ ఉంటారో వాళ్ళందరికీ ఈ hype feature యూజ్ అవుతుందని చెప్పొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ కి కూడా హైప్ ఆప్షన్ రావాలి అంటే ఎలిజిబిలిటీ ఏంటి అనేది తెలుసుకుందాం. ఎవరి ఛానల్ కి అయితే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉంటారో, ఇలా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దగ్గర నుంచి ఫైవ్ లాక్ సబ్స్క్రైబర్స్ లోపు ఉన్న ఛానల్స్ కి ఈ హైప్ ఆప్షన్ అనేది యూట్యూబ్ ఇవ్వటం జరుగుతుంది. ఎవరికైతే ఫైవ్ హండ్రెడ్ కంటే తక్కువగా ఉంటారో, ఫైవ్ లాక్ సబ్స్క్రైబర్స్ కంటే ఎక్కువగా ఉంటారో వాళ్ళకి ఈ హైప్ ఆప్షన్ అనేది అవైలబుల్ లో ఉండదు. కొంతమంది ఇలా అడుగుతున్నారు, అక్క ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా మాకు ఈ ఆప్షన్ అనేది కనిపించట్లేదు అని చెప్పేసి. ఇప్పుడు ప్రజెంట్ ఇది బెటా టెస్టింగ్ లో ఉందండి. సో అప్కమింగ్ డేస్ లో మీకు కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో వెయిట్ చేయండి, కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే వీడియోకి హైప్ చేస్తున్నారో వాళ్ళు ఎయిటీన్ ప్లస్ అయి ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ hype feature ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది తెలుసుకుందాం. ఒకప్పుడు మనం యూట్యూబ్ లో ఏదైనా ఒక వీడియో ఓపెన్ చేయగానే మనం లైక్ చేసేవాళ్ళం. ఇప్పుడు లైక్ చేయగానే కింద మనకు హైప్ ఆప్షన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు హైప్ మీద ట్యాప్ చేయగానే కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ ఈ పాయింట్స్ ని కూడా యూట్యూబ్ ఎలా ఇస్తున్నాడంటే మన ఛానల్ కున్న సబ్స్క్రైబర్స్ కౌంట్ ని బేస్ చేసుకొని ఇక్కడ పాయింట్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది అనమాట. సో ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారనుకోండి, ఎక్కువ పాయింట్స్ ఇవ్వటం. సో సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ పాయింట్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసిన తర్వాత హైప్ ఆప్షన్స్ కనిపించిన తర్వాత ఇక్కడ పాయింట్స్ కనిపిస్తాయి కదా, ఈ పాయింట్స్ ని మీరు ఇవ్వాల్సి ఉంటది. ఇలా మనకు ఎక్కువ పాయింట్స్ వచ్చాయనుకోండి, లీడర్ బోర్డులో మన వీడియో టాప్ లో ఉంటది. ఆ వీడియోని యూట్యూబ్ హైలైట్ చేస్తుంది అనమాట, ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. ఇప్పుడు సపోజ్ మనం యూట్యూబ్ లో ఏదైనా వీడియో మనకి హోమ్ పేజ్ లో కనిపిస్తేనే చూసేవాళ్ళం. బట్ ఇక్కడ ఈ hype feature వల్ల ఇక్కడ లీడర్ బోర్డు లో కూడా మనకి ఎవరికైతే ఎక్కువ పాయింట్స్ వస్తున్నాయో ఆ వీడియోని చూపిస్తుంది కాబట్టి సో మనం అరే ఈ వీడియోకి ఇంత టాప్ లో చూపిస్తుంది ఈ వీడియో లీడర్ బోర్డ్ లో అని చెప్పేసి ఏమై ఉంటది ఆ వీడియో అని చెప్పేసి ఇలా ఓపెన్ చేసి చూస్తాం. అలా ఆ వీడియోకి వ్యూస్ అనేది పెరగటానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఈ హైప్ ఫీచర్ అయితే నాకైతే నచ్చింది అనమాట. Because like రూపంలోనే మనం ఇది వరకు మీ అభిమానాన్ని మనం మన వీడియోస్ కి చూపించే వాళ్ళం. బట్ ఇక్కడ పాయింట్స్ ద్వారా కూడా మన వీడియోస్ కి చూపించవచ్చు. బట్ ఇది ప్రతి మనం యూట్యూబ్ లో చూసిన ప్రతి వీడియోకి కూడా పాయింట్స్ ఇవ్వచ్చా అంటే ఇక్కడ మాత్రం లిమిటెడ్ గా అయితే పెట్టడం జరిగిందనమాట. సో ఇక్కడ ఏంటి అంటే పర్ వీక్ కి మీరు త్రీ టైమ్స్ మాత్రమే హైప్ చేసే ఆప్షన్ అయితే ఇచ్చిందనమాట. సో ఒకే వీడియోకి మీరు త్రీ టైమ్స్ చేస్తారా లేకుంటే డిఫరెంట్ వీడియోకి త్రీ టైమ్స్ హైప్ చేస్తారా అనేది మీ చాయిస్ అనమాట. ఇది లిమిటెడ్ గా మాత్రమే పెట్టడం జరిగింది. సో అట్ ఏ టైం ఒక డేలోనే మీరు ఏదైనా త్రీ వీడియోస్ కి హైప్ చేశారనుకోండి, నెక్స్ట్ ఆ వీక్ మొత్తం మీరు ఇంకొక వీడియోకి ఎవరికైనా వీడియోకి మీరు పాయింట్స్ ఇవ్వడానికి అయితే ఉండదన్నమాట. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి, పర్ వీక్ కి త్రీ టైమ్స్ మాత్రమే మనం హైప్ చేయడానికి ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇది ఫ్యాన్స్ యూజ్ ఏంటి అంటే ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. ఎటువంటి అమౌంట్ అనేది చెల్లించాల్సిన అవసరం లేదనమాట. సో లైక్ తో పాటు ఇంకాస్త సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారనమాట. మీరు కూడా మీ వీడియోస్ లో చెప్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తూ ఉంటారు కదా. దానితో పాటు ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిన హైప్ ఫ్యూచర్ ని కూడా మీరు కాల్ టు యాక్షన్ చేస్తూ ఉండండి. సో మీరు ఇక్కడ మీరు లైక్ చేయగానే హైప్ ఆప్షన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి నాకు పాయింట్స్ ఇస్తే మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు అని చెప్పేసి ఇలా మీరు ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉండండి. ఇంకోటి ఇది సెవెన్ డేస్ వరకే మనకి యాక్టివ్ లో ఉంటది కదా ప్రతి వీడియోకి, కాబట్టి సెవెన్ డేస్ లోపే మనం ఎంతో కొంత హైప్ చేయండి అని చెప్పేసి ఆ వీడియోని కమ్యూనిటీలో షేర్ చేసుకొని ఒకసారి గుర్తు చేయటం, ఇలా ఆ వీడియోకి హైప్ అనేది పెంచుకోవటానికి ట్రై చేయాలన్నమాట. సో ఇది హైప్ ఫ్యూచర్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్నమాట. సో సింపుల్ గా హైప్ ఫ్యూచర్ ని చెప్పాలి అంటే ఫ్యాన్స్ ఎగ్జైట్మెంట్ ని మెజర్ చేయటం అనే చెప్పొచ్చు. నెక్స్ట్ టైం మీరు ఏం చేస్తారంటే ఇప్పటి నుంచి మీ ఫేవరెట్ యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీడియో పోస్ట్ చేసిన సెవెన్ డేస్ లోపలే మీరు ఆ వీడియోకి హైప్ అనేది ఇవ్వాల్సి ఉంటది. అలా ఎవరి వీడియోకైతే ఎక్కువ పాయింట్స్ వచ్చాయో ఆ వీడియోని లీడర్ బోర్డులో టాప్ లో ఉంచుతుంది అనమాట యూట్యూబ్. ఎవరి వీడియోకైతే ఎక్కువ పాయింట్స్ వచ్చాయో వాళ్ళకి బ్యాడ్జెస్ కూడా ఇవ్వటం జరుగుతుంది అనమాట. సో తప్పకుండా మీరు లైక్ తో పాటు హైప్ కూడా చేస్తూ ఉండండి. మీ వీడియోస్ లో కూడా మీరు తప్పకుండా చెప్పండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది, యూస్ అవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరొక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో నెక్స్ట్ టైం కలుద్దాము. మీ ఛానల్ తో పాటు నా ఛానల్ మీద కూడా ఒక కన్నేసి ఉంచండి. See in the next video. Take care, bye guys.